జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సమాజంలో మోసపోయే వాళ్ళు ఉన్నంతసేపు మోసం చేసేవాళ్ళు నిత్యం పుట్టుకొస్తూనే ఉంటారు. నేరాల శైలి కూడా మారిపోయింది. ఇప్పుడు టెక్నాలజీని అడ్డు పెట్టుకుని రోజుకో కొత్త రకం మోసం వెలుగులోకి వస్తోంది. ఇక మనుషుల బలహీనతలు, అత్యాశను ఆసరాగా చేసుకుని కొందరు నేరస్తులు రెచ్చిపోతున్నారు. చేతికి అందిన కాడికి దోచుకుంటున్నారు. తాజాగా బీహార్లో జరిగిన ఉదంతం దేశంలోనే షాక్కి గురి చేస్తోంది అందరినీ. ఇలాంటి నేరాలు కూడా జరుగుతాయన్న ప్రశ్న అయితే ప్రతి ఒక్కరూ వేసుకుంటున్నారు. బీహార్లోని నవాడా జిల్లాలో All India Pregnant Job Agency పేరుతో ఒక ఉద్యోగ ఏజెన్సీని ఏర్పాటు చేశారు కేటుగాళ్లు. గర్భం దాల్చని స్త్రీలను గర్భవతులను చేయడమే ఉద్యోగం అంటూ ప్రచారం భారీ ఎత్తున చేశారు. ఎవరైతే స్త్రీని గర్భవతిని చేస్తారో వారికి 13 లక్షల రూపాయలు అందిస్తామని నమ్మించారు. అంతటితో ఆగలేదు. ఒకవేళ ప్రయత్నించి గర్భం దాల్చకపోయినా మీకు ప్రోత్సాహకంగా 5 లక్షల రూపాయలు ఇస్తారనే ప్రచారం కూడా చేశారు. దీంతో కొందరు ఇది నిజమని కొందరు వెనక ముందు ఆలోచించలేదు. ఈ ప్రచారం నమ్మి కొందరు వెనక ముందు ఆలోచించకుండా ముందుకొచ్చారు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ దాగి ఉంది. నిజానికి ఇది ఒక ఫేక్ ఏజెన్సీ. లాభదాయకమైన ఆఫర్ ముసుగులో ముందుగా ఇందుకు ఆసక్తి చూపించిన వారి నుంచి 799 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజుగా వసూలు చేస్తారు. తర్వాత వాట్సాప్లో మహిళల ఫోటోలు పంపించి వీరిని గర్భవతులుగా చేయాలని చెప్తారు. తర్వాత సెక్యూరిటీ డిపాజిట్ కింద 20,000 రూపాయల వరకు చెల్లించాలని కూడా చెప్తారు. అంతటితో ఆగదు వీరి మోసం. మహిళల అందాన్ని బట్టి ఈ సెక్యూరిటీ డిపాజిట్ కూడా పెరుగుతుంది. ఇంకేముంది, కొందరు వెనక ముందు ఆలోచించలేదు, వేలకు వేలు కట్టేశారు. తీరా చివరికి ఇదొక ఫేక్ ఏజెన్సీ అని తెలిసి మోసపోయామని సైలెంట్ అయిపోయారు. అయితే ఓ బాధితుడు మాత్రం దీని నుంచి మరెవరూ మోసపోకూడదని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు రంగంలోకి దిగి ఈ సంచలన విషయాలు వెలుగులోకి తీసుకువచ్చారు. ఈ మొత్తం స్కామ్ వెనకాల మున్నా కుమార్ అనే సూత్రధారి ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం మున్నా పరారీలో ఉన్నాడు. ఈ స్కామ్లో భాగమైన 8 మందిని ఇప్పటివరకు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇది ముమ్మాటికి అనైతికం, చట్ట విరుద్ధమని చెబుతున్న పోలీసులు విచారణ చేపడుతున్నారు. ఇందులో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేస్తామని తెలియజేస్తున్నారు. ఇలాంటివి ఎవరూ కూడా మోసపోవద్దని, సోషల్ మీడియాలో ఒకవేళ ఇలాంటివి మీకు కనిపిస్తే నేరుగా పోలీసులకు కంప్లైంట్ ఇవ్వచ్చు.